అప్పుడు వచ్చినప్పుడే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకుని మీకున్నటువంటి సమస్యలు పరిష్కరిస్తానని మీకు ఆ ఎలక్షన్ సందర్భంగా హామీ ఇవ్వడం జరిగింది. అయినా కూడా తర్వాత మీ నాయకులు వచ్చి చాలాసార్లు కలవడం జరిగింది. మొన్న వరదల టైంలో వరదల్లో ఇక్కడికి రావాలని ప్రయత్నిస్తే చాలా టైం తీసుకుంటుంది, 4 గంటలు అవుతుంది వెళ్ళి రావడానికని అనడం వల్ల ఆ వరదల ప్రాంతంలో ఆ రోజున పడవ ప్రయాణం చేయటం జరగలేదు. అయినా కూడా అక్కడ వరకు వచ్చి, ఏటుకట్టు వరకు వచ్చి మళ్ళీ తిరిగి వెళ్ళటం జరిగింది. ఈ రోజున ప్రత్యేకించి మీ ప్రాంతానికి రావడానికి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మీకున్నటువంటి సమస్యల్ని అతి త్వరలోనే పరిష్కరిస్తారని. ఈ రోడ్డు గురించి ఆల్రెడీ ఇంజనీర్లతో మాట్లాడటం జరిగింది. దీనికి గతంలోనే శాంక్షన్ అయిందట. ఆ శాంక్షన్ ఇప్పుడు వెలికి తీసి తప్పనిసరిగా త్వరగా ఈ రోడ్డు మీకు పూర్తయ్యేటట్లు చేస్తా. దీనికి కొద్ది సమయం పట్టడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి రోడ్డుని వేయటమే కాకుండా దాన్ని ఎత్తు పెంచాలి. ఎత్తు పెంచితే కానీ మీకు సరైనటువంటి మార్గం కాదు. ఎందుకంటే వరదలు వచ్చినప్పుడు ఇమీడియట్గా మీకు ఈ ప్రాంతం మునిగిపోతుంది కాబట్టి ఈ రోడ్డుని ఎత్తు పెంచేటట్లు చేసి తప్పనిసరిగా మీకు త్వరలోనే ఈ రోడ్డు పూర్తయ్యేటట్లు చేస్తా. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి స్కూల్ సమస్య కానీ, ఇతరత్ర వీధి రోడ్లు కానీ, ఈ లైన్ మొత్తం స్ట్రీట్ లైన్ తప్పనిసరిగా వారం 10 రోజుల్లో మీకు స్ట్రీట్ లైన్ వచ్చేటట్లు ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ శివాయిలంక మారుమూలలో ఉన్నది కాబట్టి మీరందరూ గమనించండి. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీరు రాకపోయినా మీ యొక్క నాయకుల ద్వారా తెలియజేస్తే ఉన్నటువంటి సమస్యల్ని వెంటనే పరిష్కరిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మీ అందరితో ఈ విధంగా కూడుకోవటం చాలా ఆనందంగా ఉంది. Thank you, thank you, thank you very much.